Hello friends, welcome to our channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టుల్లో పనిచేయడానికి సంబంధించి జూనియర్ అసిస్టెంట్ పోస్టుల్ని భర్తీ చేయడానికి ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా డైరెక్ట్ సెలక్షన్ చేసి మీకు జాబ్స్ ఇచ్చే విధంగా అఫీషియల్గా మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీరు ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు అండ్ హైకోర్టు ఉద్యోగాలకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులైతే మీకోసం మేము 2 కోర్సెస్ని అయితే ఆఫర్ చేస్తున్నాము. ఇందులో మనకి 499 రూపీస్తో మీకు మెగా కోర్స్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ ఒక్క కోర్సులోనే మీరు అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ పొందవచ్చు. దీనితో పాటు ఇంగ్లీష్ అండ్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఆల్ ఎగ్జామినేషన్స్లో అడిగినటువంటి 30,000 ప్లస్ బిట్స్, ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఉన్నటువంటి 30,000 ప్లస్ బిట్స్ పొందవచ్చు. ఇంకా 30 ప్రీవియస్ పేపర్స్, 2022 కోర్ట్ జాబ్స్కి సంబంధించిన 30 ప్రీవియస్ పేపర్స్ మీకు ఈ కోర్సులోనే వస్తాయి. దీనితో పాటు 25 మాక్ టెస్ట్ కూడా మనకి అఫీషియల్ నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత 25 మాక్ టెస్ట్లను కూడా ఇదే కోర్సులో యాడ్ చేయడం జరుగుతుంది. మీకు 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. 499 రూపీస్కే పొందవచ్చు. మీకు ఈ ఒక్క కోర్సులోనే మీకు ఇవన్నీ కూడా అవైలబుల్లోకి వస్తాయి. మీకు ఈ కోర్స్ వద్దు, మీకు ఓన్లీ పీడిఎఫ్సే కావాలి అనుకుంటే మరొక కోర్స్ కూడా ఉంది. సో ఇందులో మీకు 30 previous papers, GK English medium and Telugu మీడియంకి సంబంధించిన 20,000 ప్లస్ బిట్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి సబ్జెక్ట్స్ వైజ్గా 10,500 ప్లస్ బిట్స్ ప్రీవియస్ బిట్స్ ఉంటాయి. ఇంకా current affairs, static GK English medium and Telugu medium, ఇంకా మీకు అన్ని టాపిక్స్ కవర్ చేసినటువంటి బిట్స్ అన్నీ కూడా మీకు ఈ పీడిఎఫ్ కోర్సులు అయితే ఉంటాయి. ఇవి 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో మీకు అవైలబుల్లో ఉంది. సో డిస్క్రిప్షన్లో మీరు BSK jobs అనేటువంటి యాప్ లింక్ని మీరు డౌన్లోడ్ చేసుకొని యాప్ హోమ్ పేజ్లోనికి వచ్చిన తర్వాత మీకు APPSC అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. సో ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ రెండు కోర్సులు కనిపిస్తాయి. సో ఇమీడియట్గా తీసుకోండి. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, చూడండి.
ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని జిల్లా కోర్టుల్లో పనిచేయడానికి సంబంధించి జూనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి సంబంధించి విడుదలైనటువంటి నోటిఫికేషన్కి సంబంధించి రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్ అప్లై చేసుకోవచ్చు. అలాగే అన్ఎంప్లాయీస్ కూడా ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. If retired employees are not available, the outsiders who are having bachelor's degree qualification and computer knowledge will be considered అని చెప్పేసి ఇచ్చారు. సో దీనికి సంబంధించి ఇక్కడ అవుట్ సైడర్స్ అంటే అన్ఎంప్లాయీస్ అండి. 18 నుంచి 42 సంవత్సరాల మధ్య వయసు ఉండి ఏదైనా degree qualification and computer knowledge కలిగినటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ రిక్రూట్మెంట్కి రిటైర్డ్ ఎంప్లాయీస్ అండ్ అన్ఎంప్లాయీస్ అందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి జ్యుడిషియల్ కోర్టుల్లో పనిచేయడానికి సంబంధించి జూనియర్ అసిస్టెంట్ పోస్టుల్ని కాంట్రాక్ట్ బేసిస్ కింద భర్తీ చేయడానికి అఫీషియల్గా ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. సో ఈ పోస్టులకి సంబంధించి తూర్పుగోదావరి జిల్లాతో పాటు ఇతర జిల్లాల వారు కూడా అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. నాన్ లోకల్లో మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి అప్లికేషన్ ఫీ అయితే లేదు. 10th మార్చి లోపు మీరు అప్లికేషన్స్ అయితే ఆఫ్లైన్లో పంపించాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి 25,220 రూపీస్ శాలరీ అయితే పే చేస్తారు ఎవ్రీ మంత్. సో దీనికి సంబంధించి మీరు 1 ఇయర్ పాటు కాంట్రాక్ట్ బేసిస్ కింద పనిచేయాలి. తర్వాత మీ యొక్క రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని మీ యొక్క కాంట్రాక్ట్ పీరియడ్ని ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే అవుట్ సైడర్స్ అండ్ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఇద్దరు కూడా ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే కల్పిస్తున్నారు. ఎవరైతే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారో వారికి 18 నుంచి 70 సంవత్సరాల మధ్య వయసు ఉంటే వారు అప్లై చేసుకోవచ్చు. వాటికి సంబంధించినటువంటి రిటైర్మెంట్ సర్వీస్కి సంబంధించినటువంటి documents, fitness certificate, physically and mentally fit అనేటువంటి పర్టికులర్ సర్టిఫికేట్స్ని వారు సబ్మిట్ చేయాలన్నమాట. ఓన్లీ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఆ డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయాలి. అన్ఎంప్లాయీస్ అయితే మీకు సంబంధించిన క్వాలిఫికేషన్, అలాగే ఏజ్ లిమిట్కి సంబంధించినటువంటి documents, caste and community certificates ఇవన్నీ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీకు ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే చాలు, ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే ఉంది. సో మీరు లోకల్ అండ్ నాన్ లోకల్లో అన్ని జిల్లాల వారు ఈ పోస్టులకి అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. సో ఒక్కటే పోస్ట్ ఉందని చెప్పేసి మీరు ఆలోచించొద్దు. జస్ట్ మీరు అప్లికేషన్ పెట్టుకుంటే షార్ట్ లిస్ట్ అయినటువంటి వారికి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసి జాబ్స్ అయితే ఇస్తారు. మంచి శాలరీ కూడా ఉంది. 25,000 రూపీస్ మీకు ఈ శాలరీ అనేది పే చేయడం జరుగుతుంది. కాబట్టి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వారు ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేయండి. మీకు సంబంధించినటువంటి రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ని మీరు ఇక్కడ ఎఫిక్స్ చేయాలి. సో మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీరు బ్లాక్ లెటర్స్లో ఫిలప్ చేయాలి. మీ యొక్క నేమ్, మీ ఫాదర్ నేమ్ లేదా హస్బెండ్ నేమ్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ 28/2/2025 నాటికి ఎంత ఏజ్ ఉందనేది మీరు మెన్షన్ చేయాలి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇక్కడ ఎంటర్ చేయాలి. మీ యొక్క ఏజ్ యాజ్ ఆన్ డేట్ అని చెప్పేసి ఇచ్చారు. మీ యొక్క ఏజ్ ఎంత అనేది మెన్షన్ చేయాలి. ఫుల్ అడ్రస్ అనేది మీరు ఇక్కడ అప్లికెంట్కి సంబంధించిన ఫుల్ అడ్రస్ ఇవ్వాలి. మొబైల్ నంబర్, అలాగే మీ యొక్క క్యాస్ట్ ఏంటి అనేది ఎంటర్ చేసి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయాలి. టెక్నికల్ క్వాలిఫికేషన్స్ అంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఉందని చెప్పేసి ఇక్కడ మీరు మెన్షన్ చేయండి. తర్వాత ఇక్కడ చూసుకుంటే మీకు సంబంధించినటువంటి నేమ్, అలాగే మీ యొక్క సిగ్నేచరు విత్ డేట్తో సహా వేసి స్టేషన్ డేట్ అని చెప్పేసి ఇచ్చారు. మీరు ఉంటున్నటువంటి ప్లేస్, డేట్ ఇవన్నీ కూడా మీరు మెన్షన్ చేసి ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని, ఓకే, ఇక్కడ మనకి the Principal District and Sessions Judge, East Godavari, Rajamahendravaram 533104 అనేటువంటి యొక్క అడ్రస్కి మీరు ఆఫ్లైన్లో త్రూ పోస్ట్ ద్వారా మీరు అప్లికేషన్స్ అయితే పంపించాల్సి ఉంటుంది. సో కాబట్టి అన్ఎంప్లాయీస్ అండ్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ పోస్టులకి సంబంధించి అప్లై చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much, guys.